అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు సర్కిల్ పరిధిలో ఈ ముఠాను అరెస్టు చేశారు. ఈ ముఠా నుండి గోల్డ్ 64 గ్రాముల 106 మిల్లీగ్రాములు, సిల్వర్ 2 కేజీల 859 గ్రాములు, క్యాష్ 2,80,000, మొత్తం 11,58,500 రూపాయలు చోరీ సొమ్మును పోలీసు వారు రికవరీ చేశారు. జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు ఆదేశాల మేరకు Kothapeta SDPO Shri Sunkara Muralimohan, Razole CI TV Naresh Kumar, Amalapuram CCS crime CI M Gajendra Kumar సిబ్బంది, రాజోలు ఎస్ఐ బి రాజేష్ కుమార్ సిబ్బంది crime number 215/2025 U/S 331/4, 305/A BNS కేసులో ఈ ముఠాను అరెస్టు చేశారు. ముఠా సభ్యులు కట్టా అర్జున్, బీసావరం గ్రామం, రాజోలు మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. సోదెం మంగాప్రసాద్, గొల్లగూడెం గ్రామం, బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా. షేక్ బాపీ అద్రేడ్ బాషా, ఆవా road, Bombay home, Rajahmundry. Aziz, GPT colony, Akshardham building, Kakinada. వీరిరువురిపై Razole, Atreyapuram, Iragavaram, Jangareddygudem, Koyyalagudem, Pedavegi police station, VM Banjara police స్టేషన్లో ఈ ముఠాపై అనేక చోరీ కేసులు ఉన్నట్లుగా సిఐ తెలియజేశారు. CI TV Naresh Kumar, Amalapuram CCS crime CI M Gajendra Kumar, SI Paradesi, ASI Balakrishna, crime సిబ్బంది HS M Sekhar Raju, KV Ramana, PCS D Arjun, M Haribabu, G Sai, B Prasad, A Sudhakar, L Srinu, R Prasad, Razole SI B Rajesh Kumar, crime సిబ్బంది HES K Ramana, M Ramesh, P Kishore, BNVSS Reddy, R శ్రీనులను జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు ఈ సందర్భంగా అభినందించారు.
మా నైబరింగ్ స్టేషన్లో జరుగుతున్న నేరాలను దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎస్పీ గారు ఒక అమలాపురం సిసిఎస్ క్రైమ్ టీము మరియు మా రాజోలు సర్కిల్ పరిధిలోని ఎస్ఐలతో ఒక 4 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 టీములు నిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న బి సావరం దగ్గర హైవేలో ఒక ముగ్గురు ముద్దాయిల్ని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిల్ని ఇంట్రాగేషన్ చేయగా అక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు. ఏంటంటే 1 మంత్ బ్యాక్ మా ములిపూర్లో గ్రేవ్ అఫెన్స్ ఒకటి జరిగింది. ఆ నేరం వాళ్ళు చేసినట్టుగా చెప్పారు. తర్వాత నాలుగో వ్యక్తి ఉన్నాడు కాకినాడలో, అజీజ్, షేక్ అజీజ్ అని చెప్పేసి. అతనికి కొంత అమౌంట్, ప్రాపర్టీ ఇచ్చామని చెప్పన్నారు. అతను కూడా నిన్న కాకినాడలో అదుపులో తీసుకోవడం జరిగింది. అతను కూడా నిన్న అరెస్ట్ చూపించడం జరిగింది.
రాజోలు నియోజకవర్గంలో సుమారు 20 చోరీ కేసులను అతి సునాయాసంగా ఛేదించి బాధితులకు న్యాయం చేసి రాజోలు ప్రాంత ప్రజలు ధైర్యంగా జీవించేందుకు అండగా నిలిచిన రాజోలు సిఐ టివి నరేష్ కుమార్కు ఆర్యవైశ్య మరియు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు.
బాధితులకి ఆ యొక్క నష్టాన్ని భర్తీ చేశారు. అలాగే పోలీసులు ఈ ఉద్యోగంతో పాటు సేవా దృక్పథంతో కూడా పనిచేస్తున్నారంటానికి నిదర్శనమే మన రాజోల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారు. ఎందుకంటే మొన్నటి రోజున ములిగిపల్లి గ్రామంలో ఒక చిన్న బాబుకి బ్రెయిన్ ట్యూమర్ ప్రాబ్లంతో బాధపడుతుంటే 10,000 రూపాయలు ఆర్థిక సహకారం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఇంతటి మానవత్వం చాటుకున్నటువంటి మన Razole circle inspector of police Shri TV Naresh Kumar గారికి ఈ సభాముఖంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నామండి.